తాత మీ పేరు?
సాంబశివరావు బొర్ర.
బొర్ర. ఏం చేస్తారు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఏంటి అసలు చంద్రబాబు వస్తే వ్యవసాయం దండగా, అసలు రైతులను పట్టించుకోవడం అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు వస్తేనే పంటలు, ఒడ్డు ఇవన్నీ ఎక్స్పోర్ట్ ఉంటుంది. చంద్రబాబు లేనన్నాళ్ళు ఎక్స్పోర్ట్ లేదుగా ఒడ్డు.
లేదు.
రైతులకి ఆడుంది లేదు.
అంటే రైతులను ఆదుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, రైతులకి రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసాం, రైతులను పట్టించుకున్నాం అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారుగా.
వాళ్ళు మాట్లాడతా మాట్లాడితే చాలామంది ఎట్ట అవుద్ది? నువ్వేది చేసి చూపించలేదుగా, ఏం చేసావు నువ్వు? పోలవరం ఏం ప్రాజెక్ట్ ఏమైనా కట్టించావా? కట్టేయలేదుగా. రాజధాని ఏమైనా బాగు చేసావా? బాగు చేయలేదుగా. ఇంకేం నువ్వు చేసింది? పరిపాలన ఏం చేసావు? ఒక ఉట్టి ఉట్టి పింఛని ఇస్తే సరిపోద్దా?
అంటే ఎంత ఇచ్చారు తాత గత ప్రభుత్వంలో మీకు పెన్షన్ ఎంత ఇచ్చారు?
మూడు వేలు.
మూడు వేలు.
ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాడు.
మూడు వేలు కూడా సంవత్సరం రెండు వందల యాభై చొప్పున పెంచారా?
పెంచారు. ఆ టెన్ సంవత్సరాలు పెంచాడు, ఒక ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పెంచుకుంటూ వచ్చారు.
నాలుగు సంవత్సరాలు.
అది ఇప్పుడు రాగానే వెయ్యి రూపాయలు పెట్టాడు. ఏడు మంచి ప్రభుత్వమా, ఇది మంచి ప్రభుత్వమా? ఇదే మంచిది. ఏది చేయాలన్న మరి బస్సులు పియ్యి అంటున్నాడు రేపు నుంచి ఆడవాళ్ళకి. మరి అది చేయలేకపోయాడు కాడు.
మంచిదా బస్సులు ఫ్రీ ఇస్తే మహిళలకి?
మగిలికి మరి వాళ్ళే చేసేది ఓట్లు ఎక్కువ మగిలే కదా, వాళ్ళకి మంచిదే కదా బస్సులు ఇచ్చిన వల్ల. మళ్ళీ కాంటీన్లు ఇచ్చాడు, ఆడు ఉండగా మూతలు పడ్డాయి అన్న క్యాంటీన్లు, అవి మూతలు పడ్డాయిగా.
ఏంటవి? అన్నా క్యాంటీన్లు. ఓకే ఓకే.
మరి ఆడు వచ్చినాక బక్కా బొడుసు నాయసమంటి పొరుగు రోడ్లు వచ్చిన వాళ్ళు తిని బతుకుతున్నారుగా. ముద్ద ఎంతో ఐదు రూపాయలకి ఊళ్ళు పెట్టలేరుగా. అది మరి అది పెట్టిస్తున్నాడా? టిఫిన్ పెడుతున్నాడు పొద్దున్నే ఐదు రూపాయలు,
ఎంత తాత అక్కడ రేట్లు ఎంత? ఐదు రూపాయలు. బయట తినాలంటే ఎంత అవుతుంది?
యాభై,
యాభై రూపాయలు. టిఫిన్కి యాభై రూపాయలు, భోజనం నూట ఇరవై రూపాయలు, నూట యాభై,
నూట ఇరవై. బాగా సింపుల్గా చీపుగా పెడితే యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
మరి ఐదు రూపాయలు భోజనం పెడుతున్నాడు. మరి అవన్నీ రుచేవాళ్ళు బొచ్చేవాళ్ళు బోళ్ళు మంది బతుకుతున్నారు. మరి కూరగాయలు వాడు ఉండంగా ఆడ దొరికినాయి కూరగాయలు? కూరగాయలు ఇప్పుడు ఫుల్లుగా వస్తున్నాయి. రైతులు కూరగాయల మీద బతుకుతున్నారు. రైతు బజార్లు ఇచ్చాడు. వాడు రైతు బజారు వచ్చి కొన్ని కోట్ల మంది బతికేవాళ్ళం మేము ఆడ. మరి అది పాడు చేసాడు బొమ్మ కట్టి విజయవాడలోనే కనపడుతుంది అందరికీ.
అవును.
అది పాడు చేశాడు. కరెక్ట్గా చెప్తున్నా, మరి కరెక్ట్గా చెప్పబోతే అట్ట. అది కొన్ని వందల మంది బతికాము రైతు బజార్. మరి ఆ బొమ్మ ఎందుకు కట్టినట్టు? దేనికి ఉపయోగపడుద్ది ఆ బొమ్మ? దేనికన్నా ఉపయోగపడుద్దా? ఉపయోగపడదు. అది
తాత ఏంటి మరి గత ప్రభుత్వంలో మీరు ఒక రైతు అంటున్నారు, మీ ఏపు ఏమైనా కాలువలు పూడికలు అంటే పొలాలకు నీళ్ళు కావాలంటే కాలువ పూడికలు తీయాలి, ఏమైనా తీసారా గత ప్రభుత్వంలో?
పూలుకులు తీస్తున్నారు, కాలువల పనులు అన్నీ శుభ్రంగా చేస్తున్నారు.
గత ప్రభుత్వంలో
అంతగా చేయలే, ఇప్పుడు చేస్తున్నాడు, ఇప్పుడు చేపిస్తున్నాడు, అన్నీ మొత్తం చేపిస్తున్నాడు. ఇప్పుడు కరువు పని పెట్టాడు, కరువు పని చేపించి కాలువలు తవ్వించి నీట్గా చేస్తున్నాడు. అది
ఈ ప్రభుత్వమే బాగుందా మీకు?
మాకు ఇదే బాగుంది ప్రభుత్వం, ఇదే నెంబర్ వన్ ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
ఈడుండగా అప్పుడు కూడా బాగా చేశాడు చంద్రబాబు నాయుడు,
ఎవరు? ఇప్పుడు రెండు వేల ప- ఆ.
ఇప్పుడు బాగా చేస్తున్నాడు.
హ్మ్. అంటే జగనే చేశాడు, సుపరిపాలన అందించాను, ఆహ్, రైతుల్ని మంచిగా ఆదుకున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
ఏం ఆదుకు ఆదుకున్నాడు జనాన్ని? ఏం ఆదుకున్నాడు?
హ్మ్.
ఆడు చేసిన పనులన్నీ కనపడుతున్నాయి రైతులకి.
ఆ! హ్మ్.
ఇప్పుడు బియ్యం కోట బియ్యం ఇవ్వమని ఇచ్చాడు, ఆ అమ్ము దెంగి ఓరుసులకి అమ్ము దెంగుతుంటే ఇంక అదేంటి, అది పట్టుకున్నావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంకేడాడు చేసింది మంచి ప్రభుత్వం చేస్తే ఎందుకు పోయేవాడు? వాళ్ళ తండ్రిలాగా చేస్తే ఆడు ఇంకా ఏలేవాడు.
ఆ! హ్మ్.
రాజశేఖర రెడ్డి గారి లాగా దేవుడు రాజశేఖర రెడ్డి అట్లా చేస్తే కొడుకు కూడా నిలబడేవాడు,
హ్మ్. ఆ! వెనకెళ్ళు, వెనకెళ్ళు, వెనకెళ్ళు కొంచెం వెనకెళ్ళు. ఆ!
బాగా నిలబడేవాడు, చేసేవాడు.
హ్మ్.
వాడు చేయలే చేతకాల పనులు, ఎయ్యి కుర్రాళ్ళు కొక్కురు దగ్గర పనులు ఈ పనులు చేపించాడు.
ఆ! హ్మ్.
కానీ సాబీగా పనులు ఏం చేపించాడు?
ఆ!
ఏమీ చేపిలే, ఒక్క పని కూడా చేపిలే.
హ్మ్. అంటే కుర్ర వయసులో నా ఈ సీఎం పదవి వచ్చింది. అసలు మంచిగా చేసుకున్నట్టు ఎలా ఉండేది అంటారు?
వచ్చింది అసలు బుర్రకాయ ఆలోచన ఇవ్వలా రాజకీయము, అసలు తెలవలా ఆయనకి రాజకీయం.
ఆ! హ్మ్. ఆ!
ఇప్పుడు ఈ రోడ్డును వస్తున్నాడు, పైగా వస్తున్నాడు, ఈ రోడ్డు ముయ్యాల్సిన పని లేదుగా.
ఆ! పని లేదు. ఆ!
మరి ఈ రోడ్డు కూడా మూపించి మూతేసి కొట్టించాడు పోలీసు వాళ్ళతో.
హ్మ్. ఆ! హ్మ్. అంటే చెట్లు చెట్లు కూడా కొట్టేసేవాళ్ళు ఆయన పైన తిరుగుతుంటే.
రైతు బజారు చెట్లు కొట్టేవాడు, చెట్లు కొట్టారు, చెట్లు గుట్టలు కడతాం, ఈ కడతామైంది దరిద్రంగా.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు నలుగురు చూస్తావనేగా నువ్వు వచ్చేది.
అవును. అంటే అసలు మనం ఎన్నుకున్న ప్రజా నాయకుడు అతను. కానీ మన ప్రజలు తిరగకుండా ప- గుడ్ల గడ్డ తిరగడం కానీ చెట్లు కొట్టే.
నాయకుడు నాయకుడు గుట్టలు కట్టించి చెట్లు కొట్టించి ఈ కోపించుకుని చెట్లు ఈ సుఖం ఏముంది పెబ్బులిగ్గా రా.
ఆ! ఆ! హ్మ్. మరి ఇప్పుడున్న ఆ!
ఇప్పుడు ఈయన వస్తున్నాడు పెబ్బులిగ్గా, ఎటైనా ఎక్కడ టాపిక్ ఆగినట్టు కానీ చేసినట్టు కానీ ఎక్కడా లేదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
బాగా చేస్తున్నాడుగా, మరి వస్తున్నాడుగా.
హ్మ్.
ఆడికి మళ్ళీ గుట్టలు కట్టి చెట్లు గోపొచ్చి శివలు గోపొచ్చి చేయలేదు ఎక్కడ కూడా కాదు.
హ్మ్.
మన పాయికపురంలో చేపించాడు చెట్లు గోపిచ్చి,
ఎవరు జగను? ఆ!
ఇక్కడ పాయికపురం.
హ్మ్. హ్మ్.
ఇంకెట్టా మరి ఆడు రాజకీయం ఎడ చేస్తాడు?
ఆ! తాత మరి ఒక రైతు రైతుగా పోలవరం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఏడు నాటికి డిసెంబర్ నాటికి పూర్తి చేస్తా అన్నారు. అలా అది ఒకవేళ పూర్తి అయితే మీరు రైతులకు ఎలా ఉపయోగపడుతుంది?
బాగా ఉపయోగపడుతుంది రైతులందరూ కూడా. అది చేపిస్తే రాజధాని రెండు పనులు అయితే చంద్రబాబు నాయుడికే గుర్తారు మళ్ళీ ఓట్లన్నీ, గ్యారెంటీగా ఆడికే వేస్తారు ఓట్లన్నీ.
హ్మ్. హ్మ్. అంతే. ఆ! ఆ!
ఎవళ్ళో కుర్ర బుర్ర బుర్రోళ్ళు చలవనోడు వేయాల్సిందే కానీ మామూలుగా తెలిసినోడు అయితే చంద్రబాబు నాయుడికే వేస్తాడు ఓట్లు.
ఆ! హ్మ్.
అదే
ఎందుకంటే అసలు చంద్రబాబు అంటే అంత అభిమానం దేనికి అసలు?
అభిమానం అని కాదండి, చేసే పనులు.
హ్మ్.
ఇప్పుడు మన దేశం ఉంది, మన ఆడు ఎక్కడి నుంచి అయినా ఏ దేశాన్ని నుంచి అయినా అప్పు తీసుకొచ్చి మన దేశానికి ఎన్ని పనులు చేపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
రూపాయి ఆడి దగ్గర లేదు, ఎక్కడో తాకట్టు పెట్టో బోకట పెట్టో తీసుకొచ్చి చేపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మంచి పనులు చేస్తున్నాడుగా, చెడు పనులు చేస్తలేదుగా.
హ్మ్.
అది ఇప్పుడు రాజధాని అయితే మన ఆంధ్ర ఎంత బాగుపడుతుంది.
మరి గత హ్మ్. హ్మ్. హ్మ్.
కుర్రోళ్ళకి కానీ జాబులు కానీ ఉద్యోగాలు లేక ఎంతమంది పాడవుతున్నారు.
మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరు ఉన్నారు తాత?
ఉండాలే. అది హైదరాబాద్లో ఉండాడు మా కుర్రోడు, ఇప్పుడు చదువుతాడు కంపెనీల్లో. ఇక్కడ మెడికల్ షాప్ వన్ టౌన్, మాది ఓర్సుల షాపు, అవి ఓర్సులు వేస్తాడు కుర్రోడు.
ఒకవేళ మన అభివృద్ధి మన అమరావతి అభివృద్ధి అయితే ఇంకా మనకి ఇంకా బాగుండేది కదా, అంటే చదువుకున్న వాళ్ళు బయటకు వెళ్ళకుండా బాగుండేది కదా ఇక్కడే
బాగుండేది అమరావతి. అది అసలు ఆడు చేస్తే ఎప్పుడో బాగుపడేది. పిల్లలు ఎటు ఉద్యోగానికి పోవాల్సిన పని ఉండేది కాదు. శుభ్రంగా చేసి అప్పచెప్పేవాడు. అప్పుడు చేస్తే అది ఇటు చేయలేదుగా, మధ్యలో ఐదు సంవత్సరాలు అలా అయిపోయిందిగా. ఇంకేం చెప్తాడు ఇప్పుడు? రోడ్లు వచ్చి బాగు చేయాలి, నాలుగు నాలుగు సంవత్సరాలు అవ్వాలంటే అవుద్దా? పనులు అవ్వగా.
మరి మరి లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు, ఏం చెప్తారు దాని గురించి?
ఎక్కడి నుంచి ఎప్పుడు జరిగింది?
అంటే జగన్ ప్రభుత్వంలో ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి కొంతమంది అరెస్ట్ చేశారు, ఏం నిజంగా జరిగిందా?
జరిగిందిగా, దోచుకెళ్ళిపోయారుగా. మొన్న కూడా టీవీలో ఉన్న పట్టుకున్నారుగా. అది కూడా మరి అది జరగమట్టే కండి చెప్పేది, జరగపోతే చెప్పరు గౌళ్ళు.
అంటే జగనే అంటున్నాడు మద్యం రేట్లు తగ్గించి ప్రభుత్వ ఖజానాకు డబ్బులు ఇస్తుంది, లిక్కర్ స్కామ్ ఎలా అవుతుంది, మా మీద కావాలనే వీళ్ళు కక్ష సాధింపుగానే అరెస్టులు చేస్తున్నారని అంటున్నాడు.
అసలు కావాలని ఆలోచన చెయ్యాలని చంద్రబాబు నాయుడికి లేదండి. చంద్రబాబు నాయుడిని లాక్కొచ్చి జైల్లో వేసావు నువ్వు, ఏ ఆధారం లేకుండా. అప్పటికప్పుడు ఐదు ఇరవై నాలుగు గంటలు కూడా పట్టలేడు నేస్తానికి, అరెస్ట్ చేస్తానికి, జైల్లో వేస్తానికి.
అరెస్ట్ చేయడానికి.
మరి అలా నిన్ను ఆలోచించి ఆధారాలన్నీ పట్టుకుని కాగితాలు యాత్ర లోన ఏమి తప్పు లేకుండా నిన్ను ఏత్తలేదుగా. ఆయన తీసుకొచ్చి హింస ఎంత హింస పెట్టావు, ఎందుకు హింస పెట్టాలి? ఇవాళ నిన్ను అడిగేవాడు కాదు, కానీ అలా ఆయన పట్టుకోపోతే ఇవన్నీ లాగేవాడు కాదు, బయటికి మెదలకుండా ఉండేది. ఆయన కదిలేయమట్టి తీసుకొచ్చి ఇవాళ జైల్లో ఆడేస్తే ఈయన్ని అన్నీ లాగుతున్నాడు మెల్లగా.
అంటే అసలు నిజంగా చేశాడా జగన్మోహన్ రెడ్డి? వేల కోట్లు దోచుకున్నాడా?
దోచుకున్నాడుగా, కూసిన బోళ్ళు బోళ్ళు కోట్లు దోచుకుని ఆడే ఉంచుకుంటే ఎవడికి పెట్టాడు? ఒక్క పింఛనీ తప్ప ఏమన్నా మంచి పని చేశాడు ఆ చేయలా. అది ఎవళ్ళు రాజశేఖర రెడ్డి పింఛనీ ఈ మట్టి, లేకపోతే అది కూడా ఇచ్చేవాడు కాదు, ఇచ్చేవాడు కాదు, ఏది చేసేవాడు కాదు.
కాదు.
ఏ కంపెనీ బాగుపడదు, ఆడు ఉండంగా మూతలు పడ్డాయి. ఇప్పుడు ఎవడో ఎక్కడో ఎందుకు బ్యాందీ షాపులు ఆడు సొంతంగా అమ్మిచ్చాడు.
సొంతంగా అమ్మించాడు. అవి సొంతగా చంద్రబాబు పెట్టాడని చెప్పి అంటున్నాడుగా.
చంద్రగా చంద్రబాబు నాయుడు పెడితే ఇట్లా పాటలు ఉండవు, పాటలు ఉండవు. చంద్రబాబు నాయుడు పాటలు పెట్టి పెట్టించి పాడుకోమని, నువ్వు నేను ఎవళ్ళో పాడుకోమని పెట్టించాడు. ఆడు సొంతంగా రెండు కంపెనీలకి ఇచ్చి పిచ్చి మందులు తయారు చేసి చేయలేదుగా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు డైరెక్టర్ వదిలేశాడు, మంచి కంపెనీలకి ఇచ్చాడు, పాడుకోమన్నాడు, పాడుకున్నారు, ఓపుకున్న వాళ్ళు అమ్ముతున్నారు.
అవును. హ్మ్.
బార్లు కానీ షాపులు కానీ ఏ అయినా అన్నీ ఉన్నాయి.
షాపులు గాని. ఆ! హ్మ్.
ఆడు పెట్టిన బారు ఉంది, షాపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. తాత మరి అంత రేట్లు పెట్టి అమ్మిన కొన్నప్పుడు మీరు అసలు మంచి మందు దొరికేది కదా ప్రభుత్వంలో?
దొరికేది కాదండి. ఎంత రేటు పెట్టి అయినా కరోనాల టైంలో సారా తెచ్చుకుని తాగిన వాళ్ళు ఉంటారు.
ఆ! ఆ!
సారా తెచ్చి సారా అప్పుడు ఆ కరోనాలో సారా తాగకపోతే కొన్ని వందల మంది చచ్చేవాళ్ళు.
చచ్చేవాళ్ళు. ఆ!
ఆ కరోనా సారా తాగమట్టి కొంత ఆపింది జనాన్ని.
హ్మ్. హ్మ్.
అది ఆ సారా లాగ తాగకపోతే చచ్చేవాళ్ళు, బోళ్ళ మంది చచ్చిపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ముందు దొరకలా.
హ్మ్.
ఆడు వదిలిన కాడి నుంచి చీపు, తక్కువ క్వాలిటీ, జనములు చేకురావటం, ఆ ముందు అయితే పడిపోవటం, పచ్చిపోతాలు వచ్చి అట్ట జరిగింది కొన్ని వందకు.
చీప్. ఆ! హ్మ్. ఆ! హ్మ్. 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 మరి రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్స్‌లో మీలాంటి సామాన్యులే జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తారంటగా ఈ ప్రభ అంటే చంద్రబాబు పరిపాలన నచ్చక జగన్ కోరుకుంటున్నారంటగా మళ్ళీ.
జగన్ను కోరుకున్నవాడు అయితే ఈ కృష్ణా జిల్లాలో కూడు కూడా దొరకదు.
ఆ! ఆ! అంతే.
తెలిసినవాడే అయితే కోరుకుంటే కూడు కూడా దొరకదు.
హ్మ్. ఎందుకని తాత?
నీళ్ళకి కూడికి అన్నిటికీ చచ్చిపోతారు.
ఆ!
వాటర్ రాదు.
ఆ! ఆ!
ఈడు వాటర్ రాని పంటలు పండితే అన్నానికి కూడా చచ్చిపోతాను.
హ్మ్.
ఒక కూరగాయ పండదు, ఒక వరి పంట పండదు, ఒక పత్తి ఉండదు, మిరగాయ ఉండదు, ఏముండదు.
హ్మ్. హ్మ్. ఆ!
ఏం చేస్తాడు?
హ్మ్. అంతే మళ్ళీ జగన్ గాని వస్తే మాత్రం సర్వనాశనమే.
నాశనమే, ఇంకేముండదు అసలు.
ఆ!
మొన్న అమ్ముతానే చూశాడు వన్ టౌను, అది కుదరనివ్వలా.
ఆ! ఆ! ఎవరు ఎవరు తాత అమ్మేది జగనా?
ఆ బొమ్మ జగను వన్ టౌన్ అమ్ముతానికి వసలాది పెట్టాడు, బేరంలో కంట్లో పడింది.
ఆ! ఆ!
కంట్లో పడితే వాళ్ళు కుదరని ఇలా ముదురులు ఉండి వన్ టౌను లాదాడు అమ్మేసేవాడు వన్ టౌను.
ఆ! ఆ! ఓకే. మరైతే చంద్రబాబుని గెలిపిస్తారు మళ్ళీ.
మళ్ళీ కంపల్సరిగా చంద్రబాబు నాయుడు వస్తాడు. వస్తేనే రైతులు బతుకుతారు.
హ్మ్.
రైతులైనా ఉద్యోగస్తులైనా మామూలుగా వృత్తి మీద దొక్కేవాళ్ళు అయినా బతుకుతారు.
హ్మ్. హ్మ్.
అది.